బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రాసెస్ చాలా హోరాహోరీగా జరుగుతూ వచ్చేసింది. ఇక్కడ అప్పుడే వచ్చిన నయని పావని అయితే ఇచ్చి పడేసింది విష్ణుప్రియకి. నీకు అసలు చీఫ్ అవ్వమ్మా అంటే ఏంటి, నీకు టైం కావాల్సి వచ్చిందా? బిగ్ బాస్లో ఉండేది 15 వారాలు మాత్రమే, దానికి కూడా నీకు టైం కావాలని అంటున్నావు. నీకు అసలు నీ టాస్కుల పైన నీ గేమ్ పైన అసలు సీరియస్నెస్సే లేదు. ఎంతసేపు ఆ పృథ్వీ అంటూ ఒక మనిషి చుట్టూ తిరగడం మించి నీకు ఇంకేమైనా ఆట ఉందా అంటూ గౌతమ్ నయని పావనిలు ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. అసలు ఈ వైల్డ్ కార్డ్స్ ఏంటయ్యా బాబు, అసలు ఏమాత్రం భయపడకుండా వనకొడకుండా అసలు హౌస్మేట్స్కి ఇచ్చి పడేయడం జరుగుతోంది. గౌతమ్ కూడా విష్ణుప్రియని అదే విషయం పైన టార్గెట్ చేయడం జరిగింది. ఏది ఏమైనా విష్ణుప్రియ ఇకపైన తన టాస్కుల్లో మార్పు తెచ్చుకొని ఆట ఆడితే చాలా బాగుంటుంది. అంతే కదా, విష్ణుప్రియకి ఎంతో ఫ్యాన్ బేస్ ఉంది, కానీ తన హౌస్ లోపలికి వచ్చి పృథ్వీ చుట్టూ తిరుగుతూ ఉంది. తన ఆట కూడా ఎక్కడ కనిపించడం లేదు. ఏమైనా అంటే ఇదొకటి నాకు వన్ ఆఫ్ the emotion అని అడుగుతుంది. అంటే ఏంటి ఎమోషన్ అంటే? ఓన్లీ ఒక సైడ్ మాత్రమే చూపిస్తున్నావు, మొత్తం టాస్క్లో ఏమాత్రం పార్టిసిపేట్ చేయకుండా, ఇదేమీ కరెక్ట్ కాదు అంటూ నయని పావని ఇచ్చి పడేయడంతో మరి చూడాల్సి ఉంది నైనికని ఎంతమంది అటాక్ చేస్తారు త్వరలో అనేది.